వాళ్ళు ఏ టైంలో ఎక్కువగా ఈ సిమ్టమ్స్ సివియారిటీ లెవెల్లో పెరుగుతున్నాయి అని వాళ్ళు అనుకొని వాళ్ళు అవాయిడ్ చేయకుండా వెంటనే ట్రీట్మెంట్కి వెళ్ళాల్సింది ఎటువంటి స్టేజ్లో మ్యామ్?
మొదటి స్టేజ్ ఎప్పుడు మీకు ఇది నాకు రెగ్యులర్గా బాడీలో ఇలా జరగట్లేదు, నా శరీరం మామూలుగా ఇది కాదు అన్న డౌట్ వచ్చిన వెంటనే పక్కనున్న ఎవరన్నా general practitioner, qualified general practitioner దగ్గరికి వెళ్ళండి. మెడిసినో సర్జరీయో, వాళ్ళు మామూలేనా, అందులో గడ్డుందా, not everything is cancer, అది కూడా మనం చూసుకోవాలి, కరెక్టా?
రైట్
సో ఆ గడ్డ ఏదైతే ఉంది అని వాళ్ళు ఎవరన్నా చూస్తే అప్పుడు మిమ్మల్ని మా దగ్గరికి పంపిస్తారు.
రైట్ సో మ్యామ్, మీరు ఇందాక అన్నట్టుగానే ఎవ్రీథింగ్ అనేది కూడా క్యాన్సర్ కాకపోవచ్చు అన్నారు. సో అట్లా క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే ఎలా ఉంటుంది? మళ్ళీ నార్మల్ డయాగ్నోస్టిక్ టెస్టింగ్ అనేది దీనికి రెండింటికి మధ్య డిఫరెన్స్ కూడా ఎలా ఉంటుందంటారు?
రైట్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరికీ తెలుసుకోవాల్సిన క్వశ్చన్ ఇది. స్క్రీనింగ్ అంటే ఒక ఆరోగ్యవంతమైన పరిస్థితి ఉన్న పాపులేషన్లో మనం వెళ్ళి పేషెంట్ని పరీక్ష చేసి ఏమన్నా ఇబ్బంది ఉందా అని తెలుసుకోవడం స్క్రీనింగ్.
ఓకే.
డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటే నాకు బాలేదు, నాకు ఇబ్బందిగా ఉంది అని పేషెంట్ తనంతట తాను వచ్చి లేదా ఎవరో పంపిస్తే వచ్చి నాకు ఇబ్బంది ఉంది పరీక్ష చేసుకుంటాను అని రెండిటికి వ్యత్యాసం అక్కడ మనకు వస్తుంది.
ఈ క్యాన్సర్ సంబంధించి అసలు మనకు వస్తున్నా రాకపోయినా సిమ్టమ్స్ ఏవైనా రెగ్యులర్గా వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎన్ని డేస్ are ఎన్ని మంత్స్కి ఒకసారి రెగ్యులర్ ఈ క్యాన్సర్ చెకప్స్ అనేవి చేయించుకోవాలంటారు?
సో మీరు అడిగిన క్వశ్చన్ని కొన్ని విభజనగా చేసి చూద్దాం. ఒక normal person, ఏ ఫ్యామిలీ హిస్టరీ లేదు, కుటుంబంలో ఎలాంటి క్యాన్సర్ రిస్క్ లేదు అనుకున్న వాళ్ళు ఒక నలభై నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసు వాళ్ళు, నార్మల్ మగవాళ్ళు, మామూలుగా మీరు స్క్రీనింగ్ పద్ధతికి రావచ్చును.
Right
మీకే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి స్క్రీన్ చేసే ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి, వాటిలో చేసుకోవచ్చును, లేదా మాలాంటి హాస్పిటల్స్కి వస్తే మేము చేసి పెడతాం.
right
ఆడవాళ్ళల్లో యూజువల్లీ ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కోసం మనం ఇలాంటి తనిఖీ, ఈ స్క్రీనింగ్ చేసే పద్ధతులు యూజువల్లీ నలభై ఏళ్ల నుంచి స్టార్ట్ చేస్తే మంచిది.
okay okay
cervical క్యాన్సర్కి సంబంధించి మనం దగ్గర దగ్గరగా ఒక ఇరవై నుంచే చేసుకోవచ్చును, ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్ కొంచెం డిఫరెంట్. ఒక వైరస్, హెచ్పివి అనే ఒక వైరస్ మన బాడీలో ఒక యూజువల్లీ ఒక ఫస్ట్ సెక్షువల్ ఎక్స్పోజర్ తర్వాత వస్తుంది, మొదటి సంక్రమణ తర్వాత వస్తుంది అది మనకి. సో అది అలా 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 వృద్ధి చెంది బాడీలో ఎన్నో ఏళ్ల తర్వాత అది గడ్డలాగా బయటపడుతుంది.
okay.